Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలామంది కూడా నేను ఇంతకుముందు వెయిట్ లాస్ గురించి వీడియో పెట్టగానే చాలామంది కూడా నాకు కాల్ చేసి డీటెయిల్స్ కోసం అడుగుతున్నారు. అందుకనే మళ్ళీ వెంటనే నేను మళ్ళీ ఈవినింగ్ కూడా ఒక వీడియో తీస్తున్నాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు మీరు ఫస్ట్ నన్ను కాంటాక్ట్ చేయండి. పైన డీటెయిల్స్ ఉన్నాయి కదా, వాట్సాప్ కానివ్వండి, లేదా ఫోన్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ మా Address కూడా రావచ్చు. చాలా మంది కాల్స్ వస్తున్నాయి, కొంతమందికి ఎంగేజ్ వచ్చి నేను చెప్పలేకపోతున్నాను, అందుకే క్లియర్గా చెప్తున్నాను మళ్ళీ ఒకసారి. వెయిట్ లాస్ అవ్వాలని చాలా మంది కోరుకుంటున్నారు, చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మీరు వెయిట్ లాస్ అయ్యి నా ఫోన్ కనుక మీరు కలవలేదు అనుకోండి, మీరు వాట్సాప్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు సింపుల్, చాలా సింపుల్. దీనికి రెండే రకాల కోర్సెస్ మేము అందిస్తున్నాము, వెయిట్ హెవీగా ఉన్నా నార్మల్గా ఉన్నా. ఒకటి ఏడు వేల ఆరు వందల రూపాయల కోర్సు, ఒకటి వచ్చేసి మీకు టెన్ థౌసండ్ కోర్సు. ఈ రెండు కోర్సుల్ని మీరు మూడు నెలల పాటు వాడుకోవాలి. ఒకేసారి తీసుకున్నా పర్వాలేదు, లేదా మంత్లీ మంత్లీ తీసుకున్నా పర్వాలేదు. ఈ కోర్సెస్ అన్నింటినీ కూడా మేము మీకు సప్లై చేస్తాను. దీనికి మీ పూర్తి వివరాలు అన్నీ కూడా, Address అన్నీ కూడా నాకు వాట్సాప్ చేయండి. మీ పేరు, మీ Address, మీ ఊరు ఇవన్నీ నాకు వాట్సాప్ చేసి I want weight loss product అని చెప్పండి. దానికి నేను మా ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు పంపిస్తాను. మీరు దానికి అమౌంట్ వేసి ఆ స్క్రీన్ షాట్ కనుక నాకు పెట్టినట్లయితే మీకు ఆ ప్రొడక్ట్స్ అనేవి నేను కొరియర్ ద్వారా వాట్సాప్ పంపించడం అనేది జరుగుతుంది. వచ్చిన తర్వాత ఆ ప్రొడక్ట్స్ అన్ని నాకు చూపించాలి. చూపించిన తర్వాత దాన్ని ఎలా వాడాలి, ఏవి ఏ మోతాదులో కలుపుకోవాలి, ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా జ్యూసెస్ తయారు చేసుకోవాలి అనేది మేము చెప్తాము. దాని తర్వాత మీరు ప్రొడక్ట్ తీసుకున్న వెంటనే మీకు ఒక లింక్స్ పంపిస్తుంటా, ఎవ్రీడే లింక్ పంపిస్తుంటా. ఆ లింక్లో మీకు వచ్చేసి జూమ్ ఆన్ అవుతుంది. అంటే జూమ్ అనే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జూమ్ అనే యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా మీరు నేను ఇచ్చే ఐడి పాస్వర్డ్ ద్వారా ఆ జూమ్లో డైలీ మీరు ఓపెన్ అవ్వచ్చు. సుమారుగా ఒక వెయ్యి మంది దాకా ఉంటారు ఆ జూమ్లో. సో వాళ్ళు ఎక్సర్సైజెస్ ఎలా ఉంది ఏంటి అని అన్ని డీటెయిల్స్, వాళ్ళ ఎక్స్పీరియన్స్లు, డీజే డ్యాన్సులు, వాళ్ళ వెయిట్ లాస్ ఎక్స్పీరియన్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఒక రెండు మూడు రోజులు మీకు అలవాటు అయిపోతే తర్వాత మీకే అన్ని తెలిసిపోతూ ఉంటుంది. మీరు కూడా చాలా మందికి చెప్పి దీనిలో జాయిన్ చేస్తూ ఉంటారు కూడా ఒక వన్ మంత్ తర్వాత. చాలా మంది కూడా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా వెయిట్ ఉన్న వాళ్ళకు మీరు ఈ వీడియోని కూడా షేర్ చేయండి. మీ గ్రూప్లో కానివ్వండి, మీ వాట్సాప్ ద్వారా కానివ్వండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్ కానివ్వండి, ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేసి చాలా మంది కూడా మీరు వెయిట్ లాస్కి ఒక మంచి మార్గం చూపించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నాది. త్రీ మంత్స్లో కనుక వాళ్ళు వెయిట్ లాస్ అసలుకే అవ్వకపోయినా లేదా కనీసం రెండు కిలోలు కూడా దిగకపోయినా మనీ బ్యాక్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి చాలా మంది కూడా నాకు కాల్ చేస్తున్నారు, మాట్లాడలేకపోతున్నాను, నాకు వచ్చే పేషెంట్స్ కానివ్వండి, నాకు ఉన్నటువంటి కొంచెం బిజీ పనుల వల్ల కానివ్వండి, ఫోన్స్ మాట్లాడి ఎంగేజ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. మీ ప్రాబ్లం కనుక వెయిట్ లాస్ అయితే I want weight loss product అని చెప్పేసి మీ Address పెట్టండి. నేను అవసరమైతే కాల్ చేస్తాను మీకు, ఓకేనా? మీకు కాల్ చేసి మీ ప్రొడక్ట్ పంపిస్తున్నాను అని చెప్పేసి మీ డీటెయిల్స్ చెప్తాను. నేను మా ఫోన్పే నెంబర్ పంపిస్తాను, దానికి అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ వచ్చేదాకా పూర్తి బాధ్యత నాదే. మీ ప్రొడక్ట్ రాకపోతే నేరుగా నా దగ్గరికి వచ్చి కూర్చోండి, ఓకేనా? సో కాబట్టి అందరూ టెన్షన్ పడకండి, కలుస్తలేదు కాలు అని మీకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి. నాకు ఫ్రీ ఉన్న టైంలో నేను ఖచ్చితంగా మీకు కాల్ చేస్తాను, మీ డీటెయిల్స్ తీసుకుంటాను, అన్నీ తీసుకొని అండ్ ఎవ్రీడే మిమ్మల్ని మానిటైజ్ కూడా చేస్తూ ఉంటాను. మానిటైజ్ చేయడం వల్ల మీ వెయిట్ లాస్ ఎంత ఉన్నారు, నాకు ఎవ్రీడే ఫోటోలు పంపించాలి. మీ ప్రొడక్ట్ తీసుకున్న వాళ్ళు మీ వెయిట్ ఎంత ఉన్నారు, ప్రజెంట్గా ఏం తీసుకుంటున్నారు, ఆ డేలో నాలుగు ఫోటోలు పంపించాలి. ఒకటి, మీరు ఎవ్రీడే మార్నింగ్ లేవగానే మోషన్ పోయాక వెయిట్ ఎంత ఉన్నారు, తర్వాత మీరు డ్రింక్ తాగేటప్పుడు ఒక ఫోటో, మధ్యాహ్నం డ్రింక్ తాగేటప్పుడు ఒక ఫోటో, రాత్రి ఒక డ్రింక్ తాగేటప్పుడు ఒక ఫోటో. మామూలుగా మీరు చెప్పే కదా అన్నం తినొచ్చు, ఓకేనా. లేదు దాని బదులు మేము ఇంకా కష్టపడదాం అనుకుంటే జొన్న చపాతీలు అలాంటివి తిని వెయిట్ లాస్ అవ్వచ్చు. పొట్ట తగ్గిపోతుంది, బాడీ తగ్గిపోతుంది, తొడలు తగ్గిపోతాయి, పిరుదులు. లేడీస్ అయితే సూపర్గా తయారవుతారు, జెంట్స్ కూడా చాలా స్లిమ్గా తయారవుతారు. నేను కూడా చెప్పా కదా నా పొట్ట ఉండేది, అది కూడా నాకు సిక్స్, ఎందుకంటే నా పని ఇది, కూర్చొని చేసుకోవడం, వీడియోలు తీయాలంటే కూర్చోవాలి, పేషెంట్ వచ్చినా కూర్చోవాలి, వర్కౌట్స్ అనేది టైంకు ఉండదు, తిండి కూడా టైంకు ఉండదు. సో దానివల్ల నేను కూడా వెయిట్ లాస్ అవ్వను, సిక్స్ కేజెస్ వరకు లాస్ అవ్వడం జరిగింది. సో కాబట్టి మీకు చాలా సింపుల్గా మీరు నన్ను కాంటాక్ట్ అయ్యి చాలా సింపుల్గా ప్రోడక్ట్ తీసుకోవచ్చు. దాని తర్వాత మీకు ఎలా వాడాలి ఏంటి అనేది కూడా చేయొచ్చు. తర్వాత ఒకవేళ నన్ను కలవడం కష్టంగా ఉన్నా నేరుగా కూడా మీరే ఎలా వాడుకోవాలి, ఎలా కొనుక్కోవాలి, ఎలా పర్చేస్ చేసుకోవాలి, ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా. దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో దయచేసి ఎవరు టెన్షన్ పడకండి, కలవడం లేదు లేదా ఏదో చెప్పారు అనుకొని అనవసరంగా ఇబ్బందులు పడకండి. ఖచ్చితంగా మీకు వెయిట్ లాస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, ఓకేనా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చాలా మందికి వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ గ్రూప్లలో కూడా పంపించండి. అండ్ మీకు కూడా నేను అంటే జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక గ్రూప్ పెడతాను. మీరు ఒకవేళ నేను జాయిన్ అయిదాం అనుకుంటున్నాను సార్, కానీ నాకు దీని గురించి కొంచెం తెలుసుకోవాలి జూమ్ గురించి అంటే కూడా నేను ఆ లింక్ పంపిస్తాను ఒక రోజు. ఆ ఒక రోజు మీరు ఆ లింక్ చూడండి, ఓకేనా. తర్వాత దాని గురించి మీకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, so thank you.